Audio Jungle.
Medak జిల్లా రామాయంపేట పట్టణ సుందరీకరణ పనులు వేగవంతం. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ఆదేశాల మేరకు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ప్రజల్లో ఆనందం నింపుతూ రామాయంపేట పట్టణంలో కూరగాయల మార్కెట్, టై బజార్ వసూలు వేలంను రద్దు చేసిన నిర్ణయంపై రైతులు, వ్యాపారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే రోహిత్రావు చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఇక పట్టణ సుందరీకరణలో భాగంగా సంగారెడ్డి నుంచి వెల్కతుర్తి వెళ్లే ఏడు వందల అరవై ఐదు డీజీ ప్రధాన రహదారిపై, అలాగే సిద్దిపేట వెళ్లే రహదారి డివైడర్ మధ్యన బటర్ఫ్లై లైట్లకు ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. దాదాపు ఒక కోటి యాభై లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన ఈ పనులను టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు అధ్యక్షతన వహించారు. పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రామాయంపేటలో జరుగుతున్న సుందరీకరణ పనులు పూర్తయితే పట్టణం మరింత అందంగా మారనుందని రామాయంపేట పట్టణం ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. T S G news, Ramayampet.
శుభాకాంక్షలు ఎమ్మెల్యే.
నమస్తే అందరికి. ఎమ్మెల్యే సార్ మాకు తైబజార్ మాఫీ చేసిన దానికి సంతోషం మాకు కూడా. నమస్తే.
గారు టై బజార్ మాఫ్ చేసినందుకు నమస్కారము, ధన్యవాదాలు.
రోహిత్ రోహిత్ రావు గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
చూస్తున్న మరి స్ట్రీట్ లైట్ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యుడు రోహిత్ రావు గారు ఆయన ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రామాయంపేట హరిజన్వాడ నుంచి Balaji function hall Medak road వరకు స్ట్రీట్ లైట్స్ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మేమందరం ఆ నిర్మాణ కార్యక్రమానికి అందరం పట్టణ ప్రజలు శంకుస్థాపన చేయడం, త్వరలో దసరాకు.
పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రామాయంపేట పట్టణ ప్రజలు చిరకాల కోరిక అయినటువంటి మెదక్ రోడ్డు నుంచి సిద్దిపేట రోడ్డు వరకు, ధర్మారం దౌలతాబాద్ రోడ్డు వరకు స్ట్రీట్ లైట్ల కోసం ఎక్కడో బిక్కనూరులో ఉన్నాయి, కామారెడ్డి ఉన్నాయి, పక్కన పక్క ప్రాంతాలలో ఉన్నాయి. మన రామాయంపేట పాలకులు నిర్లక్ష్యం చేసిర్రు, ఇంతవరకు లైట్స్ కూడా లేవు మనకు అని చెప్పేసి బాధపడుతుంటే రోహిత్ రావు గారు, హనుమంతన్న గారు ప్రామిస్ చేయడం జరిగింది. ప్రామిస్ చేసిన కొన్ని రోజులలోనే టెండర్ పిలిచి ఈ రోజు మెదక్ రోడ్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కృషి చేయడం జరుగుతుంది. దీనికి పూర్తి మద్దతు పలుకుతూ ప్రతి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు మా వెన్నంట ఉండి మనం చెప్పిన కార్యక్రమాలు అన్నీ కూడా రామాయంపేట ప్రజలకు ఏమేమి కావాలో, ఏటేంటి కావాలో అన్నీ కూడా ఆయన సమకూరుస్తున్నాడు. రేపు రాబోయే కాలంలో కూడా రామాయంపేట ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో రోహిత్ రావు గారికి మద్దతు తెలపాల్సిందే కోరుతున్నాము. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ శుభదినం. ఎందుకంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా అంధకారంలో మగ్గుతున్న రామాయంపేట పట్టణాన్ని ఒక వెలుగురేఖగా యువ శాసనసభ్యుడు ఎప్పుడైతే ఎన్నికల్లో ప్రచార సందర్భంగా రామాయంపేట పట్టణాన్ని పునర్వైభవం తీసుకొచ్చి గతంలో కంటే ఎప్పుడు లేని విధంగా అన్ని పట్టణాలతో సరి సమానంగా అభివృద్ధి చేద్దామని స్పష్టంగా మైనంపల్లి హనుమంతన్న గారు, మా ఎమ్మెల్యే యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు హామీ ఇవ్వడం జరిగింది. వారి తరఫున మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో ప్రతి వాడ వాళ్ళు తిరుగుతూ రామాయంపేట పట్టణాన్ని రూపురేఖలు మారుస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా సుమారు ఇరవై కోట్ల వరకు గతంలోనే శంకుస్థాపన చేయడం జరిగింది. ఫైనల్ అయితే ఆయన పట్టుకొచ్చి ఎంబడబడి ఈ రోజు కేవలం నెలలోపట్నే వర్క్ చేసిన చరిత్ర మా రోహిత్రావు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా రామాయంపేట పట్టణంలో వర్క్ టెండర్ అయితే అది పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు కూడా పని పూర్తి కాదు. అటువంటి చరిత్రను చెరిపివేస్తూ మా ఎమ్మెల్యే గారు ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో దానికి సంపూర్ణంగా మా పార్టీ నాయకులందరము, మా కార్యకర్తలందరం, ఈ ప్రాంతంలో నాయకులం కార్యకర్తలు అందరం సమిష్టిగా ఎమ్మెల్యే గారికి బలపరుస్తూ ఆయన వెన్నంటే ఉండి రోహిత్రావు గారు చేసే ప్రతి మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. త్వరలోనే రామాయంపేటకు వెలుగురేఖలు ఇస్తాం. ఖచ్చితంగా బతుకమ్మ పండుగకు ఆడపడుచుల కానుకగా ఈ లైట్లని వెలుగుతాయి. అదేవిధంగా మొన్న చెప్పినట్టు ఖచ్చితంగా బతుకమ్మ ఆడే ప్రతి ఆడపడుచుకు సెంట్రల్ లైటింగే కాకుండా ప్రతి లైట్ల వెలుగుల్లో పోయేటట్టు అన్ని చెరువుల దగ్గర లైటింగ్ ఏర్పాటు చేయబోతున్నాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు వచ్చి ప్రారంభిస్తారు దీన్ని, సెంట్రల్ లైటింగ్ కూడా. అదేవిధంగా నేషనల్ హైవే ఈ బైపాస్ నుంచి ఆ బైపాస్ కూడా ఎమ్మెల్యే గారు చర్చలు జరుపుతుర్రు. త్వరలోనే ఆ చర్చలు పూర్తయితే ఆ నేషనల్ హైవే కాంట్రాక్టర్లను కూడా పట్టుకొచ్చి ఆ రోడ్డును కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, నిన్నటి రోజున కలెక్టర్ గారి దగ్గర రివ్యూలో ఎమ్మెల్యే గారు పట్టుబట్టి రామాయంపేట తైబాదారును, మెదక్ తైబాదారును రద్దు చేయించడం జరిగింది. నేను ఎమ్మెల్యే ఉన్నన్ని రోజులు రామాయంపేట మున్సిపాలిటీలో, మెదక్ మున్సిపాలిటీలో తైబాదారు ఉండదని చెప్పడం జరిగింది. దానికి రామాయంపేట ప్రజలే కాదు, రైతులంతా కూడా రుణపల్లి ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న చిన్న కూరగాయలు అమ్ముకునే వాళ్ళు యాభై రూపాయలు రాకుండా వీళ్ళకి నలభై రూపాయలు యాభై రూపాయలు కట్టే దుస్థితి కొంత కొంతకాలం నెలకొంది. టమాటాలు అమ్మితే ఇరవై రూపాయలు రా వీళ్ళకి యాభై రూపాయలు కట్టే పరిస్థితి ఉండే. తైబాదారు వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు, మున్సిపల్ అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని ఎమ్మెల్యే గారి దృష్టికి పోయిన మరుక్షణమే కలెక్టర్ గారిని అర్ధరాత్రి ఒప్పించి నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక నుంచి రామాయంపేట పట్టణంలో ఎలాంటి తైబాదారు ఉండదు. అదేవిధంగా మెదక్ మున్సిపాలిటీలో కూడా తైబాదారు ఉండదు. ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మనసు ఈ ప్రాంత ప్రజలంతా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇంకే కార్యక్రమాలైనా మేము ప్రజల మద్దతుతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోతుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రాంతంలో రామాయంపేట, నిజాంపేట, రామాయంపేట మున్సిపాలిటీలో ఖచ్చితంగా వంద శాతం స్థానాలు మేము సాధించి మా ఎమ్మెల్యే గారికి బహుమతిగా ఇస్తామని తెలియజేస్తున్నాను.
జై హింద్, జై. దాదాపు నూట ఎనభై వరకు స్ట్రీట్ లైట్లు వస్తున్నాయి. దాంట్లో ఇప్పుడు నూట యాభై వరకు ఫిక్స్ చేయడం జరుగుతుంది. మొత్తం ఆ వైపు ఇరవై మీటర్లకు ఒకటి చొప్పున ఎన్ని వస్తాయి అన్ని ప్రతి ఇరవై మీటర్లకు ఒకటి చొప్పున లైట్లు ఫిట్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదో నాసిరకం కాదు, మేము ఇచ్చేది వాళ్ళు కంపెనీ డైరెక్ట్ కంపెనీకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఐదు సంవత్సరాల గ్యారంటీతో ఐదు సంవత్సరాల మెయింటెనెన్స్ కూడా కంపెనీ చేస్తుంది, మున్సిపాలిటీ కాదు, మీ కంపెనీ మెయింటైన్ చేస్తుందని కూడా తెలియజేస్తున్నాం.